హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ఫిబ్రవరి నెల జీతంతో కలిపి ఇవ్వాల్సినటువంటి DA DR arrears amount table అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జీవో నెంబర్ 28 అండ్ 30 ప్రకారంగా డేట్ చూసుకోవచ్చు, రెండు ఒకటిసారి విడుదల చేశారు. సో డిఏ అనేది 3.64%, అలాగే మరొక 3.64 శాతాన్ని ప్రకటిస్తూ జీవోలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించినటువంటి అరియర్స్ను మూడు సమాన వాయిదాలుగా చెల్లింపులు అయితే చేస్తామని చెప్పి జీవోలో జారీ చేయడం జరిగింది. అలాగే మనము డిఏ ప్రకటనలో కూడా చాలా వెనుకబడి ఉన్నామండి. సో కేంద్రం ఇప్పుడు చూసుకోవచ్చు, ఇది కేంద్ర ప్రభుత్వము Ministry of Financial Department Expenditure. So మార్చిలోనే జనవరి 2024 డిఏ డిఆర్లు అయితే ప్రకటించేసింది. So the rates of dearness allowance payable to central government employees shall be enhanced from 46 to 50%, అంటే ఒక 4%ని basic pay which is effects from January 2024. So ఈ విధంగా మనకు ప్రకటించాల్సి ఉంది. ఒకవేళ మనకు గనక ఈ జనవరి 2024 డిఏ ప్రకటించినట్లయితే 37.31% అవుతుంది డిఏ అనేది టోటల్గా. సో దీన్ని బట్టి మనకు రావాల్సిన అమౌంట్ అయితే అడిషనల్గా బేసిక్ పే 19,000గా ఉన్నవారికి 7,089 రూపాయలు వస్తుందన్నమాట. సో ఇది వరకు మనకు మనం ప్రస్తుతం తీసుకుంటున్నటువంటిది July 2023 DA, which is 33.67 percentage. So present మనకు వస్తున్నటువంటి 6,397 రూపాయలు కాస్త 7,089 రూపాయలకు అయితే అవుతుంది. బేసిక్ అనేది 19,000 ఉన్న వారికి, అదే బేసిక్ అనేది 22,900 ఉన్న వారికి ఇప్పుడు తీసుకుంటున్న అమౌంట్ 7,710 రూపాయలు డిఏ డిఆర్ రూపంలో, కానీ ఇది 85 8,544 రూపాయలు. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. సో ఇది అండి ఇప్పుడు ప్రజెంట్ రావాల్సినటువంటి డిఏ మనము. సో జనవరి 2024 డిఏ ఇది. సో దీని ప్రకారం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే కేంద్రము జూలై 2024 డిఏ డిఆర్లు కూడా ప్రకటించేసింది 3%. సో చూసుకోవచ్చు, which is effect from July 1st 2024 అనమాట.
ఇక చూసుకున్నట్లయితే మనకు పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు లాంటి రాష్ట్రాలు కూడా జూలై 2024 డియర్నెస్ అలవెన్స్ కూడా ఇక్కడ అనౌన్స్ చేసినట్టు డేట్తో సహా ఇక్కడైతే మనకు జీవోలు అయితే ఉన్నాయన్నమాట. సో మనకు టోటల్గా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ప్రభుత్వము డిఏ బకాయి పెట్టినటువంటి నెలలు ఇవన్నీ అండి. సో ఇన్ని నెలలు మనకు 200 పైగా నెలలు అయితే అరియర్స్ పెట్టింది. 2018 నుంచి 2023 వరకు గల అరియర్స్ లిస్ట్ ఇది. సో చూసుకోవచ్చు. అయితే ఈ 210 నెలల డిఏ డిఆర్ అరియర్ అమౌంట్ రావాలని ఉంది. సో ఒక్కొక్క ఉద్యోగికి లేదా పెన్షనర్కు 2 నుంచి 4 లక్షల రూపాయల వరకు ఈ అరియర్ అమౌంటే రావాల్సి ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ఈ విధంగా పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్లను కదలిక రానున్నట్టు సమాచారం అందుతోంది. అతి త్వరలోనే రెండు ఇన్స్టాల్మెంట్కి సంబంధించి డిఏ డిఆర్ అరియర్లు విడుదలకు సంబంధించిన ట్రెజరీ వారికి సమాచారం అందినట్టు తెలుస్తుంది. సో మనం ముందు చెప్పుకున్నట్టుగా జనవరి 2020, అలాగే జూలై 2020, జనవరి 2021 ఈ బకాయిలను కరోనా సాకుతో మాఫీ చేశారనమాట. కావున ఇక మిగిలిన జూలై 1, 2021 నుండి రావాల్సిన డిఏడిఆర్ బకాయిల చెల్లింపులు జరగడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల లభ్యతను బట్టి ఈ అరియర్లు చెల్లించే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్టు సమాచారము. సో మరి ప్రభుత్వం కనుక ఈ బకాయిలను చెల్లించాలని అయితే రెండు విడతల డిఏడిఆర్ బకాయిలను చెల్లించినట్లయితే ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ వస్తున్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం వారి బేసిక్ని బట్టి. సో ఇక్కడ చూడొచ్చు, జీవో నెంబర్ 28 ప్రకారంగా 15 నెలల అరియర్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో మనకు థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరి 2025లో రావాల్సి ఉందన్నమాట. అలాగే జీవో నెంబర్ 30 ప్రకారంగా ఇక్కడ 12 నెలల అరియర్స్ అయితే ఉన్నాయి. వీటిని థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి 2025లో రావాల్సి ఉంది. సో వీటి అమౌంట్ ఎంత, బేసిక్ వారికి ఎంత అమౌంట్ రావాలనేది ఈ టేబుల్లో చూద్దాం. సో మొత్తం కలిపి 27 నెలలు. Third installment arrears to be paid in February మరియు మార్చి 2025లలో. సో బేసిక్ 20,000 ఉన్న వారికి అమౌంట్ 6,520, 6,552 రూపాయలు ఎక్స్ట్రా రావాల్సి ఉంది. సో అంటే డిఏడిఆర్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్స్ అనమాట. సో మూడో ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ 20 నెలలకు సంబంధించి అండి రావాల్సి ఉంది. సో ఇది టోటల్ 15 నెలలకి ఎంత రావాలి, టోటల్ 12 నెలలకి ఎంత రావాలి అంటే జీవో నెంబర్ 28 ప్రకారం, జీవో నెంబర్ 30 ప్రకారంగా. సో ఈ రెండింటికి కలిపి మూడవ వంతు మనకు వచ్చే అమౌంట్ ఇది, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్. సో చూసుకోవచ్చు, మీ యొక్క బేసిక్ పే ఆధారంగా చేసుకొని లెఫ్ట్ సైడ్ మనకు బేసిక్ పే ఉంటుంది, రైట్ సైడ్లో మనకు రావాల్సిన అమౌంట్ అయితే ఉంది. సో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రభుత్వము ఈ ఫిబ్రవరి 1వ తేదీ నుంచి జీతాలు పెన్షన్లతో పాటుగా బేసిక్ ఇంత ఉన్న వారికి, ఇంత బేసిక్ ఉన్న వారికి ఇంత DA/DR third instalment రెండు విడతల అరియర్స్ అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉందన్నమాట. Thank you for watching this video.